నమస్తే. ఈరోజు నేను మైగ్రేన్ అనే ప్రాబ్లమ్ గురించి మీతోటి కొంచెం ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే మైగ్రేన్ ప్రాబ్లమ్ ఆహ్, గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. హ్మ్, ఇది జెంట్స్ కన్నా లేడీస్‌లోనే ఈ ప్రాబ్లమ్ ఎక్కువగా ఉంటుంది. అయితే ఆయుర్వేదంలో మైగ్రేన్ సమస్యని అర్ధావభేదకం అనే ఒక వ్యాధితోటి ఆహ్, పోల్చుకుంటారనమాట. అయితే ఆహ్, మన సంహితల లోపల అందరు ఆచార్యులు కూడా ఈ అర్ధావభేదకం అనే వ్యాధిని వాత దోష ప్రకోపం వల్ల కానీ, లేదంటే వాత మరియు కఫదోష ప్రకోపం వల్ల గానీ ఆహ్, ఈ వ్యాధి జనిస్తుందని చెప్పేసి ఆహ్, మన సంహితలో రా రాయబడ్డదనమాట. కానీ సుశ్రుతాచార్యులు ఏం చెప్పారంటే, మైగ్రేన్ సమస్య ఇది అర్ధావభేదకం అనే సమస్య త్రిదోషజన్యం అనమాట. త్రిదోషజన్యం అంటే మూడు దోషాల ఇన్వాల్వ్‌మెంట్ ఉంటుందన్నమాట. వాత, పిత్త మరియు కఫ. అయితే ఈ ఫస్ట్ స్టేట్మెంట్ అంటే మనకు అందరు ఆచార్యులు చెప్పిన ఏదైతే ఏదైతే ఉందో వాత అండ్ కఫ ఈ రెండిటి ఇన్వాల్వ్‌మెంటే ఉంటుంది అనుకుంటే, మనకి చాలామంది కంప్లెయింట్ చేస్తుంటారు. జనరల్‌గా మైగ్రేన్‌లో ఉండే ఆహ్, సింప్టమ్స్ ఏంటి? హెడేక్. చాలా సివియర్ హెడేక్, అది కూడా ఆహ్, తల ఒక భాగంలోనే అనమాట. అంటే ఫేస్ అండ్ హెడ్‌లో హాఫ్ పార్ట్ మాత్రమే పెయిన్ వస్తుంది. అండ్ ఆ పెయిన్ ఎలా ఉంటుంది? పల్సేటింగ్ పెయిన్ ఉంటుంది. పల్సేటింగ్ పెయిన్, ఒక్కోసారి థ్రాబింగ్ పెయిన్ ఉంటుంది. అండ్ కణతల్లో ఎక్కువగా ఉంటుంది. కణతలు, షోల్డర్స్ అండ్ నెక్ ఈ పెయిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ కళ్ళల్లో కూడా మన ఆర్బిట్ నుంచి ఆ పెయిన్ అనేది మనము అంటే ఫీల్ అవుతుంటాం. సో, ఎక్ అంటే కంప్లీట్‌గా పెయిన్ రిలేటెడ్ కండిషన్ కాబట్టి దీనిలో వాతం ఇన్వాల్వ్‌మెంట్ ఉందని మనం అనుకోవచ్చు. అండ్ ఒక్కోసారి కొంతమందికి ఏంటంటే తల బరువుగా ఉంటుంది. అసలు తల కదల్చలేరు. తల కొంచెం ముందుకు కూడా వంచలేరనమాట. అంటే ఆ హెవీనెస్ అనేది మనము కఫం ఇన్వాల్వ్‌మెంట్ తోటి అనుకోవచ్చు. అయితే ఇక్కడ మనం సుశ్రుతాచార్యులు ఇచ్చిన స్టేట్మెంట్‌ని మనము ఆహ్, సపోర్ట్ చేసుకోవాలనుకుంటే, నేనిప్పుడు నా ప్రాక్టీస్‌లో నేను గమనించినంత వరకు చాలామందికి ఈ migraine pain associated with some symptoms ఏంటంటే అవి nausea and vomiting. Nausea and vomiting ఈ రెండు కండిషన్స్ చాలా వరకు ఆహ్, ఈ మైగ్రేన్ పేషెంట్స్‌లో నేను గమనిస్తున్నాననమాట. వాళ్ళు ఏందంటే ఈ పెయిన్‌తో పాటు ఆ రెండు సింప్టమ్స్ చాలా సివియర్‌గా ఫీల్ అయ్యి, ఒక్కోసారి ఏమంటే వాళ్ళు ఆ వామిట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఆ పెయిన్ నుంచి రిలీవ్ అవుతారు. అండ్ డైజెస్టివ్ ఆహ్, సిస్టమ్ డిస్టర్బ్ అవుతుంది. అంటే గ్యాస్ట్రిక్ ఇష్యూ కూడా ఇం ఎక్కువైపోతుందనమాట. కడుపులో మంట, పుల్ల తేపులు రావడము, ఒక్కోసారి గిడ్డినెస్ రావడం ఇవన్నీ. అంటే ఈ సింప్టమ్స్‌ని మనం కన్సిడర్ చేసుకుంటే మనకు సుశ్రుతాచార్య చెప్పినట్టు మైగ్రేన్ అనేది త్రిదోషజన్య వ్యాధి అని చెప్పేసి మనం అనుకోవచ్చు. అంటే ఈ వ్యాధిలో మూడు రకాల దోషాలు కూడా ఇన్వాల్వ్ అయినాయి. అంటే ఇప్పుడు మీరు ఇంతకుముందు వీడియోలో నేను ప్రతి సమస్యకు మీకు ఒక చిన్న హోమ్ రెమెడీ చెప్పేదాన్ని, బట్ ఇక్కడ మనం అలా ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. ఎందుకంటే ఈ కండిషన్ అనేది బాడీ డీటాక్స్ డిమాండ్ చేస్తుంది అనమాట. అంటే బాడీ డీటాక్స్ ఏంటంటే ఇప్పుడు నేను ఎలా అన్నాను, త్రిదోషాలు ఇన్వాల్వ్ అయినా కాబట్టి త్రిదోషాలను కూడా మనము డీటాక్స్ చేయాలి, అంటే బాడీలోంచి ఎలిమినేట్ చేయాలి. ఆయుర్వేదంలో ఎలాంటి డిసీజ్కైనా రెండు రకాల ప్రొసీజర్స్ ఉంటాయన్నమాట, ట్రీట్మెంట్ ప్రొసీజర్. ఒకటి ఏంటంటే శోధనం, అంటే డీటాక్స్ చేయాలి. ఏ దోషమైతే బాడీలో ఇంక్రీజ్ అయిందో దాన్ని కంప్లీట్గా బాడీలోంచి బయటికి పంపించేసేయాలి, దాన్ని దాన్ని శోధనం అంటారు. ఈ శోధనానికి ఏంటి పంచకర్మలు చెప్పబడ్డాయి అనమాట. అంటే వమనము, విరేచనము, వస్తి, నస్యం ఇలాంటివి. శమనం అంటే మళ్ళీ ఈ దోషాలు అగ్రివేట్ అవ్వకుండా మనం కొన్ని మెడిసిన్స్ తోటి మేనేజ్ చేయడం. సో ఈ రెండు స్టెప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు మైగ్రేన్ లోపల అంటే నా సజెషన్ ఏంటంటే, నేనేదో అంటే మీకు ఏదో చిన్న హోమ్ రెమెడీ ఇది చెప్పడం వల్ల మీరు ఈ ప్రాబ్లం నుంచి గెట్టెడ్ అవ్వలేరు. మీరు ఎవరైనా మైగ్రేన్ సమస్యతో బాధపడుతున్నప్పుడు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళు నస్యకర్మ అండ్ విరేచన కర్మ ఈ రెండిటిని వాళ్ళు తీసుకుంటే ఏమవుతుందంటే, ఫస్ట్ విరేచనం తీసుకుంటే, విరేచనం అంటే ఏంటంటే మనకు ఒక త్రీ స్టెప్స్ లోపల అది ఆ విరేచన కర్మ చేస్తారు. ఎలా అంటే ఇది ఒక డీటాక్స్ ప్రాసెస్, మెయిన్లీ అంటే గట్ డీటాక్స్ అనుకోవచ్చు. అయితే దీనిలో ఏమంటే ఫస్ట్ ఒక ఫైవ్ డేస్ దీపన పాచనం అని చెప్పేసి మన డైజెస్టివ్ ఫైర్ని ఇంక్రీజ్ చేస్తారు. ఇది ఇంక్రీజ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక కొన్ని డేస్ సెకండ్ స్టెప్లో ఫైవ్ టు సెవెన్ డేస్ ఏంటంటే స్నేహపానం అనమాట. అంటే మెడికేటెడ్ గీ ఇస్తారనమాట. ఆ మెడికేటెడ్ గీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు అది మన వాతాన్ని, అంటే మనకి దోషాలు ఏవైతే ఇన్వాల్వ్ అయినాయి, వాతం ఇన్వాల్వ్ అయిందా, కఫం ఇన్వాల్వ్ అయిందా, లేదంటే పిత్తం ఎక్కువ ఉందా, వీటిని డిసైడ్ వీటిని పట్టుకొని మనం అంటే ఒక మెడికేటెడ్ గీ సెలెక్ట్ చేసుకొని వాటిని అంటే ఇంక్రీజింగ్ డోసెస్ అనమాట. అంటే థర్టీ, సిక్స్టీ, నైంటీ ఇట్లా డోసెస్ ఇంక్రీజ్ చేసుకుంటూ ఒక సెవెన్ డేస్ డాక్టర్ సూపర్విజన్లో అంటే ఆ మెడికేటెడ్ గీ అని ఒక పేషెంట్ తీసుకోవాల్సి వస్తుంది. అయితే ఇది ఏం చేస్తుందంటే మన బాడీ లోపల మీకు తెలుసు అంటే గీ అనేది చాలా అంటే ఆయుర్వేదంలో ఈ గుణాన్ని సరగుణం అంటారు. అంటే చాలా మైన్యూట్ ఛానల్స్లో కూడా ఈ గీ అనేది ట్రావెల్ చేయగలదు, ఆయిల్ కానీ గీ కానీ. వాటర్ కంటే ఈ సరగుణం అనేది వీటి రెండింటికి ఎక్కువ ఉంటుంది. సో అన్ని మైన్యూట్ ఛానల్స్లో ఇది ట్రావెల్ చేయగలదు. అయితే ఇవి ఏంటంటే cellular fluid and interstitial fluid ఎక్కడైతే ఈ దోషాలు వాటికి అటాచ్ అయి ఉన్నాయో వాటిని లూజ్ చేసేసి అది మళ్ళీ మన స్టమక్లో వచ్చి సెటిల్ అయ్యేటట్టు చేస్తుంది అనమాట. ఈ five to seven days process మొత్తం దానికోసమే. అది అయిపోయిన తర్వాత ఏం చేస్తారంటే ఒక టూ డేస్ మళ్ళీ complete body massage with steam. ఇది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇంకా ఎక్కడైనా కూడా ఆ దోషాలు అనేవి ఎక్కడైనా అటాచ్ అయి ఉంటే అవన్నీ కూడా లూజ్ అయిపోయి కంప్లీట్గా స్టమక్లో వచ్చి సెటిల్ అయిపోతాయి. అప్పుడు లాస్ట్ డే విరేచన కర్మ అనమాట. విరేచనం ఏంటంటే మెడికేటెడ్ పర్గేషన్. ఈ మెడికేటెడ్ పర్గేషన్లో ఏం చేస్తారు, ఒక అంటే మనకి శాస్త్రాల్లో చెప్పబడిన ఒక పర్గేటివ్ మెడిసిన్ ఇస్తారు. దానివల్ల ఒక fifteen to twenty loose motions we have to expect. So ఇవి ఇది కూడా స్ట్రిక్ట్గా మెడికల్ అంటే డాక్టర్ సూపర్విజన్లోనే జరుగుతుంది. ఈ మెడి లూజ్ మోషన్స్ అయినప్పుడు ఏంటంటే ఏదైతే దోషాలన్నీ స్టమక్లో సెటిల్ అయ్యాయో, అక్కడ కలెక్ట్ అయ్యి అక్కడ సెటిల్ అయ్యాయో అవి మొత్తము బాడీలోంచి ఎలిమినేట్ అయిపోతాయి. అంటే మన కంప్లీట్ బాడీ డీటాక్స్ అయిపోతుంది. సో మనం ఏదైతే దోషాలు మైగ్రేన్కి అంటే రీజన్ అనుకున్నామో వాతం కానీ పిత్తం కానీ కఫం కానీ ఇవన్నీ ఎలిమినేట్ అయిపోతాయి. అండ్ అప్పుడు మీ ప్రాబ్లం చాలా వరకు మీకు ఆ సిమ్టమ్స్ నుంచి మీకు రిలీఫ్ దొరుకుతుంది. తర్వాత నస్యకర్మ. నస్యకర్మ ఏంటంటే మనము మెడికేటెడ్ నేసల్ డ్రాప్స్, అది కూడా ఒక సెవెన్ డేస్ ట్రీట్మెంట్ ఉంది. ఇది కూడా మనము డా ఏదైనా అంటే ఎక్స్పర్ట్ డాక్టర్ సూపర్విజన్లో తీసుకోవాలి. ఇది కూడా మన తల్ ఇప్పుడు ముందు అనుకున్నాం కదా వాత పిత్త కఫ సారీ వాత కఫ ఇన్వాల్వ్మెంట్ అనుకున్నప్పుడు నా దానికి సూటబుల్ ఒక మెడికేటెడ్ ఆయిల్ సెలెక్ట్ చేసుకొని సెవెన్ డేస్ నేసల్ డ్రాప్స్ వేస్తూ వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వాతం అండ్ కఫం రెండు కంట్రోల్లోకి వస్తాయి. సో ఇప్పుడు అంటే ఒక ప్రాపర్ ట్రీట్మెంట్ ఏంటంటే ఈ వాతము కఫం ఇన్వాల్వ్మెంట్ ఉందనుకుందంటే నస్యకర్మ దానికి బెస్ట్ ట్రీట్మెంట్. అలాగే పిత్తం ఇన్వాల్వ్మెంట్ ఉంది, మీకు నాసియా ఉంది ప్లస్ వామిటింగ్స్ అవుతున్నాయి అన్నప్పుడు అది పిత్తం ఇన్వాల్వ్మెంట్. సో దానికోసం విరేచన కర్మ. సో ఈ రెండు ఈ రెండు అంటే డీటాక్స్ ప్రోగ్రాము మన బాడీని కంప్లీట్గా డీటాక్స్ చేసేసి మీకు ఈ టూ ట్రీట్మెంట్స్ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఆ ప్రాబ్లం నుంచి more than fifty percent relief వచ్చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మేము చేయాల్సిన పని ఏంటంటే శమన ఔషధాలు, మళ్ళీ దోషాలు అని చెప్పేసి అగ్రివేట్ అవ్వకుండా శమన ఔషధాలు అని చెప్పేసి వాటికి ఏవైతే అంటే ఆ దోషాలని అగ్రివేట్ అవ్వకుండా ఏవైతే మెడిసిన్స్ ఉన్నాయో అవి ఇస్తాం. మీరు రెగ్యులర్గా కొద్ది రోజులు యూజ్ చేసుకుంటుండాలి. అట్ the same time మీకు మేము గైడ్ చేస్తాం అన్నమాట. ఎలా గైడ్ చేస్తాము? మనకు దోషాలు ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్నప్పుడు అవే దోషాలు అగ్రివేట్ అవ్వడానికి కారణం ఏమీ ఉండదు. ఒకటి ఫుడ్ ఉంటుంది, లేదంటే లైఫ్ స్టైల్ ఉంటుంది. సో ఈ ఫుడ్ అండ్ లైఫ్ స్టైల్ అంటే దీన్ని మనం నిదానము అంటాము. సో దీన్ని నిదాన పరివర్జనం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఒక ట్రీ ఒక మే ఒక డిసీజ్ని ట్రీట్ చేసేటప్పుడు ఫస్ట్ నిదానం ఏంటో మేము కనుక్కుంటాము. ఆ నిదానాన్ని ఈ పంచకర్మలో అంటే శోధనము అండ్ శమనం, ఈ రెండు శోధనం ద్వారా ఆ దోషాలను బయటికి పంపించేయడము, శమనం అనే ఒక ట్రీట్మెంట్ ద్వారా మొత్తము అన్ని దోషాలని కంట్రోల్లో ఉంచడం. కానీ మళ్ళీ తర్వాత మీరు ఏదైతే నిదానం అని ఉందో, ఏదైతే కారణం ఉందో వాటిని మళ్ళీ మీరు చేసుకుంటూ పోతే కండిషన్ మళ్ళీ అదే సేమ్ సిచ్యువేషన్కి వచ్చేస్తుంది. కాబట్టి అప్పుడు మళ్ళీ ఏంటంటే ఆ ఏమి చేస్తున్నారు, మీరు ఏం చేయడం వల్ల ఈ సిచ్యువేషన్ వచ్చింది అనేది మీకు అర్థమయ్యేటట్టు ఏ ఫుడ్ తీసుకోకూడదు, ఎలాంటి పనులు చేయకూడదు, ఇలాంటివి మేము కొన్ని గైడ్ చేస్తాం. సో మీకు అప్పుడు మైగ్రేన్ అనేది ఇంత పథెటిక్ కండిషన్గా ఉండదన్నమాట. అంటే నేను చాలా పేషెంట్ చాలామంది పేషెంట్స్ని చూశాను, వాళ్ళు అన్ని అలోపతి ట్రీట్మెంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత చాలా హెల్ప్లెస్ అయిపోతారు. ఎంత అంటే అది ఇది ఒక అంటే ఒక డిజబిలిటీ లాగా అయిపోతుంది అనమాట. They cannot go for work, they cannot do daily chores and all.
సో మీరు ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ని అప్రోచ్ అయ్యి మీ ప్రాబ్లమ్ని కంప్లీట్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే they can decide which doshas are involved in this and they can guide you better. So చిన్న చిన్న హోమ్ రెమెడీస్ అనేది మీకు ఈ కండిషన్లో హెల్ప్ అవ్వవు కాబట్టి better you consult a doctor for this condition.